కూటమి ప్రభుత్వం సిగ్గు లేకుండా విజయోత్సవ సభలు జరుపుకుంటూ ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక వర్డ్ వాడతారు, బిట్రేయల్ అని. తెలియనివాడిని ఏదైనా ఇబ్బంది పెడితే అది మోసం ఉంటుంది,
అన్నా
నమ్మిన వాడిని మోసం చేస్తే నమ్మక ద్రోహం అవుతుంది.
అన్న అన్న అన్న
ఈ ఐదు కోట్ల ప్రజానీకాన్ని మభ్యపెట్టి అబద్ధాలు చెప్పి
ఓకే అన్న, ఓకే అన్న. అవును అవునవును, ఇప్పుడే స్టార్ట్, ఆయన మాట్లాడుతున్నారు.
మేనిఫెస్టో అంటే ఒక డస్ట్బిన్లో పేపర్ లాగా భావించి
అదే చేస్తున్నాం, అదే చేస్తున్నాం. ఓకే అన్న, ఓకే ఓకే.
అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని ఫుల్ఫిల్ చేయకుండా విజయోత్సవ సభలు జరుపుకుంటూ ఉంటే ఈరోజు దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ first year two thousand twenty four and twenty five, nineteen and twenty ఈ రెండింటిని కంపేర్ చేసుకోమని చెప్తా ఉన్నారు. మేము చెప్పని చాలా చేశాము, మీరు చెప్పినవి కూడా చేయలేదనేటువంటి ప్రజలకి, ఎందుకంటే యాక్చువల్గా ఇది పొలిటికల్గా we are secondary, the primary is the ప్రజలు. ప్రజలకి మేము ఈరోజు ఇనిషియేషన్ తీసుకోమని చెప్తున్నాం. ఈ చంద్రబాబు నాయుడు మోసపూరిత రాజకీయ చరిత్ర, పూర్తిగా అసమర్థ ప్రభుత్వాన్ని ఎండగట్టాల్సినటువంటి బాధ్యత. ఎందుకంటే మొన్న పొదిల్లో ఏదో ఒక సభకి తరలించినట్టు జనాలను ఎవరిని తరలించలా, they voluntarily they have come. ఎందుకంటే ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో దాదాపు ఇరవై వేల మంది ప్రజలు రావడం అంటే, ఎస్పెషల్లీ ఒక టొబాకో ఇష్యూ, ఒక ఫీజు రియంబర్స్ ఇష్యూ, ఒక అమ్మఒడి ఇష్యూ, దాంతోపాటు ఇంకా అనేకమైనటువంటి ఇష్యూస్ని కోపం ద్వారా ఈ ప్రభుత్వానికి తెలియజెప్పాలనేటువంటి బాధ్యతతో ప్రజలు ముందుకొచ్చారు. వాళ్ళందరూ కూడా వైకాపా కార్యకర్తలు అనేటువంటి దానికంటే కూడా కడుపు మండినటువంటి ప్రజలని చెప్పి ఘంటాపథంగా చెప్పగలుగుతాం. మరి ఈ రోజున జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం, నమ్మక ద్రోహం అనే దాని మీద ఒక మంచి పుస్తకం. అంటే ఇదేదో పుస్తకం అంటే కనువిప్పు కలిగేటువంటి భావన ఒకటి, రెండు ఇటువంటి మోసం చేసేటువంటి నాయకుల్ని పారదోలాలనేటువంటి ఒక స్ఫూర్తినిచ్చే పుస్తకం ఇది. ఎందుకంటే మేము కూడా అలివి కానీ ఒక్క అబద్ధం చెప్పమన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ సెట్ నో. అయితే ప్రజలు రెండు వేల పద్నాలుగులో ఓడిపోయారు, రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఓడిపోయారు. ప్రజలను ఓడించి గెలిచిన మహానుభావుడు ఎవరయ్యా అంటే Chandrababu Naidu. That is a government. ప్రజల్ని గెలిపించేటువంటి ప్రభుత్వాలు ఉండాలని కోరుకోవాలి కానీ ప్రజలను ఓడించేటువంటి ప్రభుత్వాలు ఉండాలని ఎవరు కోరుకోరు. అందుకని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు the content of one sixty pages చక్కగా ఈ యొక్క పేదవాడి ఆర్తనాదాలు ఆపేటువంటి ప్రభుత్వం, పేదవాడు ఆర్తనాదాలు విననటువంటి ప్రభుత్వానికి వ్యత్యాసం, పేదవాడి గుండెల్లో నిద్రపోయేటువంటి వైఎస్ఆర్ వైసీపీ పార్టీ, అసలు చెవిటివాడు మోగవాడు కళ్ళు లేని కబోదిగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి వ్యత్యాసం ఈ పుస్తకం. This book మనం చదవటం కాదు, చదువుకునేటువంటి వాళ్ళు, మహిళలు, ఆడవాళ్ళకి అందరికి కూడా చెప్పాల్సిన బాధ్యత ఒక పవిత్రమైనటువంటి బాధ్యత అది. మన బుంద భుజస్కంధాల మీద వేసుకొని ప్రతి దళిత వాళ్ళలోనూ, ప్రతి ముస్లిం వాడల్లో కూడా ఏ రకంగా ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మనల్ని నమ్మక ద్రోహం చేసింది, ఈ వన్ ఇయర్లో utter flop compare to Y C P ప్రభుత్వానికి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడాలని విపుసు విపులీకరించి చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా మనందరి మీద ఉంది. ఈ రోజున ఒక డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ఎన్టీఆర్ జిల్లా పరిశీలకులకు వచ్చాను. దేవినేని అవినాష్ గారి నాయకత్వంలో మునితాకు అరుణ్ గారు, అట్లాగే తన్నీరు నాగేశ్వరరావు గారితో పాటు మన డిప్యూటీ మేయర్స్ ఇద్దరు, ఇంకా ప్రముఖులు, అనేక వింగ్స్ అయిన అందరూ కూడా వచ్చారు. వీరు కలిసికట్టుగా ఈ వన్ ఇయర్, ఎందుకంటే దాదాపు ఆల్మోస్ట్ దర్శిలో వచ్చినటువంటి ఇరవై వేల మంది జనంతో యంత్రాంగం కూడా కొంచెం కదులుతూ ఉంది. వచ్చేది వైసీపీ ప్రభుత్వాన్ని అధికారులు తెలిసిపోతూ ఉంది. ఇదే పరిస్థితి జరిగితే లోకల్ బాడీ పెట్టే పరిస్థితి కూడా చంద్రబాబు నాయుడు పారిపోవచ్చు. అందుకని ఇంకా మూడేళ్ళు నాలుగేళ్ళు అలుపెరగని పోరాటం చేసేటువంటి కార్యకర్తలు మన పార్టీకి ఉన్నారు. డెఫినెట్గా ఈ యొక్క వన్ ఇయర్ నుంచి ఆయన గ్రాఫ్ పడిపోతూ ఉంది, ఆ ప్రభుత్వ గ్రాఫు. సో అందుకని take it as a challenge. ఎందుకంటే మనం చెప్పే మనం చేసేటువంటి మంచి పనులు చెప్పుకోవాలి, చంద్రబాబు నాయుడు గారు చేసేటువంటి మోస పనులు కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉంది. సో అందుకని ఈ రోజున ఈ పుస్తకం అనేటువంటిది ప్రభుత్వానికి కనువిప్పు కలిపి కనువిప్పు కలగాలి. రెండు, సామాన్య ప్రజలు కూడా కార్యోన్ముఖులై ఈ ప్రభుత్వం చేసిన దాన్ని మళ్ళీ మాకు వడ్డీతో సహా ఇస్తావా లేకపోతే దిగిపోతామని ప్రశ్నించేటువంటి ఒక ఇన్స్పైరింగ్గా ప్రజల్ని తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మన మీద తెలియజేసుకుంటూ, మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఎన్టీఆర్ జిల్లా వైసీపీ నేతలకి, పాత్రికేయులందరికీ కూడా this book అనేటువంటిది రాసినటువంటి వారికి విపులీకరించి నీట్గా మనం చదువుకొని మన ప్రజల్లో తీసుకెళ్తే డెఫినెట్గా అది ఒక సాటిస్ఫాక్షన్. ఎందుకంటే we are not wish to be in government. మనం అనుకుంటే ప్రభుత్వంలోకి రాము, ప్రజలు అనుకుంటే ప్రభుత్వంలోకి వస్తాం. ప్రజలంటేనే మనకు పదకొండు సీట్లు వచ్చింది. వాళ్ళని కార్యోన్ముఖులు చేయాల్సినటువంటి బాధ్యత ఈ పుస్తకం చదివినటువంటి వాడు, ఈవెన్ ఎవరైనా తల్లి కానీ తండ్రి కానీ ఒక బాధ్యతగా బంధువులందరికీ కూడా చెప్పి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ యొక్క వైఖరిని చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ నేతృత్వంలో ఉన్నటువంటి ఈ యొక్క త్రిమూర్తులు చేసినటువంటి అనేక పిచ్చి పనులన్నీ కూడా మనం తీసుకెళ్ళి మళ్ళీ మన పార్టీని బలోపేతం చేసుకోవాలని చెప్పి.